తెలుగులో మొదలై బాలీవుడ్ వరకు తన ప్రయాణాన్ని గర్వంగా కొనసాగిస్తున్న నటి రకుల్ ప్రీత్ సింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా వెలుగొందిన ఈ బ్యూటీ ఇప్పుడు బాలీవుడ్లో సత్తా చాటే పనిలో బిజీగా ఉంది. గత ఏడాది నటుడు, నిర్మాత జాకీ భగ్నానీతో పెళ్లి చేసుకున్న రకుల్ ప్రస్తుతం వ్యక్తిగత జీవితం విషయంలో పూర్తిగా సంతృప్తిగా ఉందని చెబుతోంది. రీసెంట్గా మేరే హస్బెండ్కి బీవీ సినిమాతో తెరపైకి వచ్చి మరోసారి తన కామెడీ టైమింగ్తో ఆకట్టుకుంది. ఇప్పుడు అజయ్ దేవగన్తో they they Pyaar they two, అలాగే సైఫ్ అలీఖాన్తో రేస్ ఫోర్లోనూ నటిస్తున్న ఆమె డ్రీమ్ రన్లో ఉంది అనే చెప్పాలి. చిన్నప్పటి నుంచి నటి అవ్వాలనే కల, కానీ ఆ కలలు నిజం చేసుకోవడానికి నేను చేసిన త్యాగాలు, తీసుకున్న కష్టాలే నాకు ఈ జీవితాన్ని తీసుకువచ్చాయి అంటూ భావోద్వేగంతో చెప్పిన రకుల్ మాటలు అనేక మంది యూత్కి స్ఫూర్తిగా మారుతున్నాయి. టాలెంట్తో పాటు అదృష్టం కూడా అవసరమేనని, కానీ వాటిని పట్టుదలతో కలిపితే సాధ్యం కానిదేమీ లేదని నిరూపిస్తోంది. ఇండస్ట్రీలో హీరోయిన్ అవ్వాలంటే అందంగా ఉండాలి అన్న అభిప్రాయం తప్పు. నిజమైన అందం మన నవ్వులో, మన కళ్ళలో ఉంటుంది. ఆ లైట్ మనలోంచే వెలువడాలి. ఇలాంటి మాటలే రకుల్ గ్లామర్ క్వీన్ నుంచి గ్రేస్ఫుల్ ఐకాన్గా మార్చాయి. ఇప్పుడు ఆమెను ఫాలో అయ్యే వాళ్ళు కేవలం ఫ్యాన్స్కు కాదు, ఆలోచనలకు కూడా ఫాలో అవుతున్నారు. బాలీవుడ్లో నటిస్తున్న race four, they they Pyaar they టూతో పాటు నితేష్ తివారీ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ ప్రాజెక్ట్ రామాయణలో రకుల్ సీత పాత్రకు ఎంపిక కావచ్చన్న వార్తలు ఫిలిం సర్కిల్లో హాట్ టాపిక్గా మారాయి. అధికారిక ప్రకటన రావాల్సి ఉంది, కానీ అది నిజమైతే రకుల్ కెరియర్లో మరో మైలురాయి ఖాయం. పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో బ్యూటిఫుల్ బ్యాలెన్స్తో రకుల్ ఇప్పుడు తనను తానే మళ్లీ డిజైన్ చేసుకుంటోంది. బిజీ షెడ్యూల్ మధ్యలోనూ తనలోని ప్రశాంతతను నింపుకుంటూ మోటివేషనల్గా నడవడం ఆమె స్టైల్.